నమస్తే ఫ్రెండ్స్, కువైట్ సిటీ మైదాన్ హవల్లీ ప్రాంతంలో నిన్న సాయంత్రం ఒక భారతీయుడు ఒక భారతీయ మహిళను అతి కిరాతకంగా గొంతు కోసి చంపడం అయితే జరిగిందని చెప్తూ ఉన్నారు. గొంతు కోసి అతను పారిపోయాడని కూడా చెప్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ప్రవాసులు వెంటనే ఎమర్జెన్సీ కాల్స్కి అయితే ఫోన్ చేశారు. అక్కడికి Hawally Governorate Security Director Operations and Patrols Department వాళ్ళు అక్కడికి చేరుకొని భారతీయుడిని అరెస్ట్ చేసింది. నివేదిక ప్రకారం హవ్వల్లిలో ఈ ఘటన జరిగిందని చెప్తూ ఉన్నారు. ఒక భారతీయ వ్యక్తి పదునైన ఆయుధముతో బాధితురాలి గొంతును కోసి ఒక మహిళను హత్య చేశాడు. ఆ మహిళ కూడా వెంటనే అక్కడ మరణించడం జరిగిందని చెప్తూ ఉన్నారు. ఓకేనా. ఘటన స్థలాన్ని పరిశీలించి ప్రాథమిక సమాచారాన్ని సేకరించిన భద్రతా బృందాలు కొద్దిసేపటికి నిందితుడిని పట్టుకోగలిగాయి. అంటే అక్కడి నుంచి గొంతు కోసి పారిపోయిన భారతీయుడిని కొద్దిసేపటిలోనే పట్టుకోగలిగాయని చెప్తూ ఉన్నారు. గొంతు కోసిన కత్తి కూడా అక్కడే కనుగొనబడిందని చెప్తూ ఉన్నారు. నేరస్తుడిని సమర్థ అధికారులకు రిఫర్ చేశారని చెప్తూ ఉన్నారు. అంటే విచారణ కోసం భద్రతా బృందాలు కలిసి అతన్ని సమర్థ అధికారులకు రిఫర్ చేశారని, అంటే ఇంకా విచారణ ఎందుకు చేశాడు, ఎలా చేశాడు, వీళ్ళ ఇద్దరి మధ్యలో ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయి అనే విచారణ కోసము విచారణ అయితే జరుగుతూ ఉంది. ఇద్దరి మధ్యలో ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయి, ఎందుకు ఇంత దారుణంగా బిహేవ్ చేశాడు, భారతీయులు కలిసిమెలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు, కలిసిమెలిసి బ్రతకాల్సిన వాళ్ళు, కలిసిమెలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు మరి ఇంత దారుణంగా ఇంత కిరాతకంగా బిహేవ్ చేయడానికి గల కారణాలు ఏంటి వీళ్ళ మధ్యలో? అతని వయసు వచ్చి ఒక యాభై ఐదు సంవత్సరాలు పైబడి ఉందని చెప్తూ ఉన్నారు. అమ్మాయి వయసు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు అతనికి ఖచ్చితంగా మరణశిక్ష అయినా విధిస్తుంది, లేదంటే ఇన్ని సంవత్సరాలని జీవిత ఖైదీ, అంటే ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష అని కూడా విధిస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ప్రాణం పోతే ప్రాణం తీయడానికి ఖచ్చితంగా శిక్ష అయితే అమలు ఉంటుంది కువైట్లో. కానీ ఇక్కడ ఒక భారతీయుడే భారతీయ మహిళను చంపాడు కాబట్టి శిక్ష ఎటువంటి శిక్ష అనేది పడుతుంది అనేది క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఇద్దరి మధ్యలో ఇంత దారుణంగా మరి అతను డ్రైవ్ చేసే కార్లేకి పిలిపించి మరి గొంతు కోయడానికి గల కారణాలు ఏంటి అనేది ఇంకా బయటకైతే రావడం లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే భారతీయులు అన్నా చెల్లెళ్ళ అలాగే కలిసిమెలిసి అన్నదమ్ముల కలిసిమెలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు మరి ఇంత దారుణంగా బిహేవ్ చేయడానికి అర్థం కావడం లేదు. కానీ ఈ మధ్యలో మాత్రం కువైట్లో మరీ దారుణంగా హత్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంత అంతా కాదు, చాలా నెలకు ఒకటో రెండో ఖచ్చితంగా జరుగుతూనే ఉన్నాయి. ఓకేనా, చాలా హత్యలు అయితే జరుగుతున్నాయి. ఎక్కువ హత్యలు ఈ మధ్యలో మరీ దారుణంగా జరుగుతున్నాయి. ప్లీజ్ అందరూ గమనించండి. ఏదైనా మధ్య మధ్యలో గొడవలు జరిగినప్పుడు మీ మధ్యలో ఎవరినైనా ఒక నలుగురు పెద్ద మనుషులను కేటాయించుకొని మాట్లాడుకోండి. లేదంటే ఇంకా దాని గురించి మీరు పెద్దగా డిస్కషన్ లేకపోకుండా వదిలేసేయండి. అంతేగాని ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లోకి దిగజారిపోతే మాత్రం ఖచ్చితంగా పోయేది మన జీవితాలే. సగం సగం జీవితాలన్నీ పూర్తిగా గడిచిపోతాయి. సగం ఏముంది కానీ పూర్తిగా జీవితాలు పోతాయి. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ప్లీజ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.